నేను అప్పుడే చెప్పాను ఈ చెట్టుని కొట్టేద్దామని.
నమస్కారం.
నమస్కారం. నమస్కారం.
చూడు ఎంత అసహ్యంగా ఉంది.
డ్వాక్రా మహిళలు వచ్చారా? నమస్కారం. ఏమైంది?
ప్రెసిడెంట్ సార్, దీన్ని చూస్తే మీకేమనిపిస్తుంది?
ఓ, ఫినిషింగ్ చాలా బాగుంది ఈ చెట్టుది. ఆ, ఏం లేదు, ఇదంతా ప్రకృతి సృష్టి మహిమనే చెప్పాలి.
అసభ్యంగా కనపడేదాన్ని కట్ చేయాలి సార్.
ఏమైనా కెమికల్ ని మిక్స్ చేసి పోస్తే మామూలు అవుతుంది.
అనియా అనియా, ఆ చెట్టుని నరికేయడానికి ప్లాన్ వేస్తున్నారు అన్నయ్య.
తప్పుకోరా.
సార్, మేము ఏమంటున్నామంటే అసలు ఈ చెట్టుని తీసేయాలి, మీరేదో ఒకటి చేయాలి సార్.
సరేనయ్యా, ఇప్పుడు మీరేమంటారు? వెనుక పోర్షన్ అంతా తీసేయాలి అంటారు అంతేనా?
అంతవరకు కట్ చేస్తే మళ్ళీ పెరగదా?
మరి ఇంకేం చేయాలి?
అయితే మొత్తం చెట్టునే లేపేద్దామంటారు అంతేగా?
ఆ అదే సోమనే చెప్పాడుగా, మొత్తం చెట్టుని కొట్టేద్దాం.
అవును
సార్, ఎవరేం చెప్పినా సరే తలాడించకుండా సొంతంగా నిర్ణయం తీసుకోండి సార్.
అరే ప్రకృతి ఆరాధికుడు సోమ, పెళ్లి చేసుకుని ఉంటే అమ్మాయిల ఫీలింగ్స్ ఏంటో తెలిసేవి. ఈ చెట్టు ఇలా ఉంటే దానికి చీర కట్టి కాపాడలేము. ఇలాంటివి వెంటనే తీసేయాలి. పిల్లలు ఆడవాళ్ళు వచ్చే ఆఫీస్ ఇది. ఈ ఏ సర్టిఫికేట్ చెట్టు ఉంచకూడదు, వెంటనే తీసేయాలి.
అయితే ఒక పని చేద్దాం, ఈ విషయాన్ని నా బాధ్యతగా తీసుకుంటాను.
అలాగా? అయితే సరే చూసుకుందాం.
చూసుకుందాం చూసుకుందాంగా.
మనం ఇప్పటి వరకు ఎన్నో నిరాహార దీక్షలు చూసుంటాము, కానీ ఇక్కడ జరిగేది ఒక విచిత్రమైన దీక్ష. ఆఫీస్ ప్రాంగణంలో ఉన్న చెట్టుని నరకేయమని ఒక వర్గము, నరకొద్దని ఇంకొక వర్గము. ఆ చెట్టుని నరకొద్దని ఒక వ్యక్తి ఆ చెట్టు మీదే కూర్చొని దీక్ష చేస్తున్నాడు. ఆయనే విలేజ్
మేస్త్రి పనికి వచ్చిన అబ్బాయే కదా?
అవునే, చూడడానికి బాగున్నాడు.
గవర్నమెంట్ పని చేస్తున్నాడు కదా, మరి మేస్త్రి పనికి ఎందుకు వచ్చాడు? డబ్బు సంపాదించాలంటే ఇలా కూడా చేయాలా?
హలో, న్యూస్ చూసావంటే అతనేంటి చెట్టు పైన కూర్చొని పోరాటం చేస్తున్నాడు?
చూస్తూనే ఉన్నాను.
పిచ్చి అనుకుంటా.
అక్క, నీ కొడుకు ఇప్పుడు ఇంటికి వస్తాడా?
వాడేం రాడులే, నువ్వు ధైర్యంగా ఉండు.
ఖచ్చితంగా రాడు. గుంపును చూశారు కదా, సంబరం చేసుకుంటూ ఉంటాడు.
అలాగైతే నాకు ఇంకో ప్లేట్ బోండాలు తీసుకురావా?
మొబైల్ ఫోన్ సిగ్నల్ దొరకనందువల్ల ల్యాండ్ లైన్ ఫోన్ పైనకి తీసుకెళ్లి ఆయన ఆఫీస్ పనికి ఎలాంటి ఆటంకం కలగకుండా సిన్సియర్ గా పనిచేసే ఇలాంటి అగ్రికల్చర్ ఆఫీసర్ ని ముందు చూసుండము.
సోమన పట్టుకో.
సార్, ఈ చెట్టుని నరికేయాలంటున్నారు, దాని గురించి మీ అభిప్రాయం ఏంటి?
నన్ను అడిగితే ఈ చెట్టుని ఎవల్యూషనల్ బయాలజిస్ట్ దగ్గర వదిలేయాలి. ఎందుకంటే దీని పరిణామం ఎలా మారుతుందో తెలీదు. ఈ రోజు చూడటానికి ఇలా ఉండొచ్చు, రేపు కళ్ళు ముక్కు రావచ్చు, భవిష్యత్తులో మనిషిగా మారే అవకాశం కూడా ఉందిగా. మనం కూడా ఇలాగే ఎవాల్వ్ అయి వచ్చాముగా.
అలాగా?
కరెక్టేగా?
గురువుకు తగ్గ శిష్యుడు.
తప్పు అనేది ఆయన అభిప్రాయం.
Hello agriculture office, hello agriculture office, hello agriculture office, Sunny! Hello agriculture office.
ఏంటి సార్?
ఆయనే అగ్రికల్చర్ ఆఫీసర్, వెళ్ళండి.
Hello agriculture office, Sunny!
తప్పుకోవయ్యా. ఏంటి sir?
Dinakaran sir file field work ఏమైంది?
ఇప్పుడు రెడీ చేసి తీసుకొస్తా సార్. పిచ్చోడు.
రాజమ్మ, ఆ చెట్టు బాగాలేదు, వేరే చెట్టు ఇవ్వండి. ఏంటి మీరు? Hello agriculture office.
Sir, నేను పిఆర్ ఇంచో.
అర్థమైంది, చెప్పండి.
నేను ఎక్కడే ఉన్నాను సార్.
చూశాను, విషయం ఏంటి?
సార్, నేను బీటెక్లో ఫెయిల్ అయ్యాను. ఫార్టీ ఎయిట్ బ్యాక్లాగ్స్ ఉన్నాయి. నేను మా నాన్న ముందు గెలిచి చూపించాలి.
దానికి
మూడు నెలల్లో వ్యవసాయం చేసి ధనవంతుడయ్యేలా మార్గం ఏమన్నా ఉందా? మట్టి కోసం ప్రాణమైన ఇస్తాను.
అయితే మట్టికే ప్రాణాలు ఇచ్చే బాగుంటుంది. Hello agriculture office.
Hello, ఇది సోమన్ సారా?
అవునండి, చెప్పండి.
సార్, మీ స్ట్రైక్ని మెచ్చుకోవడానికి ఫోన్ చేశాను.
సరే, మెచ్చుకోండి.
మీ స్ట్రైక్ సూపర్. అసలు ఏం మాట్లాడాలో తెలీదు.
మాటలు లేకపోతే ఎందుకంటే ఫోన్ చేశారు?
సారీ. ఓకే సార్, కట్ చేస్తాను.
సరే.
అనయా, వేచేయమంటావా?
వద్దొద్దు.
సరే, బయలుదేరుతాను, రేపు కలుద్దాం.
సరే. హలో అగ్రికల్చర్ ఆఫీస్, ఎవరు మాట్లాడుతున్నారు?
సార్, పొద్దున్న ఫోన్ చేశాను కదా, మీ ఫ్యాన్.
ఓ, అంతలోనే నా ఫ్యాన్ అయిపోయారా?
ఆ,
మీకేం కావాలండి మరి?
నాకేమొద్దు. ఈ చీకట్లో చెట్టుల మీద ఒంటరిగా ఉండడం రిస్క్ కదా.
ఏంటి రిస్కు? ప్రపంచంలో కోతులన్నీ చెట్ల మీదే కదా ఉంటున్నాయి, వాటికి ఎలాంటి ప్రాబ్లం లేదే.
ఓ, అందుకే మీరు కూడా చెట్టు మీద ఉన్నారా?
మీ ఉద్దేశం ఏంటి?
అయ్యో, నాకేం ఉద్దేశం లేదు.
మీరు లోకల్ మహిళా మండలికి చెందిన వాళ్లే కదా? నా పోరాటాన్ని స్టాప్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు.
అయ్యో, స్టాప్ చేయడానికి ఏం పిలవలేదు, సపోర్ట్ చేద్దాం అనుకున్నాను. ఇంకా నేను ఫోన్ చేయను, సారీ.
హలో హలో, ఎవరైనా ఉన్నారా? ఉదయం ఫోన్ చేసిన అమ్మాయిగా?
అమ్మాయా? నేను మీ అమ్మని మాట్లాడుతున్నాను.
ఓ, నువ్వా అమ్మా? ఏంటి విషయం?
ఏరా, పోరాటం జరపడానికి నీకు వేరే చోటే దొరకలేదా?
ఈ చెప్పడానికి ఫోన్ చేసావా? నేను ఇప్పుడు పడుకోబోతున్నా.
ఏరా, ఏమన్నా తిన్నావా నువ్వు?
అమ్మా, ఇది నిరాహార దీక్ష.
ఈ పోరాటం ఇవాళ అయిపోతుందని నీకు నచ్చిన మునగాకు కూర చేశానురా.
పెద్దగా చేసావులే.
ఇరవై నాలుగు గంటలు ఆకూరుండు ఆకూరుండని నా ప్రాణం తీస్తావు. ఇప్పుడేమైంది? ఆకూర నచ్చకుండా పోయిందా?
అవును, నచ్చుతుంది. హలో హలో అమ్మా.
హలో
హలో అమ్మా, నచ్చుతుంది నచ్చుతుందని చెప్పాను కదా.
నాకు కూడా మీరు నచ్చారు.
అనయా, లే అనయా, అనయా.
రే, ఒక మంచి దోమతెర కొనాలిరా. నైట్ మొత్తం నిద్ర లేకుండా పోయింది.
అవసరమే లేదు, దీన్ని నరకూడదని ఆర్డర్ ఇచ్చారు. నువ్వు కిందికి దిగు.
చెట్టుని నరకొద్దని ఆర్డర్ వచ్చినందువల్ల చివరికి ఆయన చేసిన పోరాటంలో గెలిచి కిందికి దిగొస్తున్నారు విలేజ్ అగ్రికల్చర్ ఆఫీసర్ సోమన్.
సరే,
ప్రకృతిని కాపాడాలనే పట్టుదలతో ఆయన ఏకంగా ఈ పోరాటంలో గెలిచారు.
గెలిచాం, గెలిచాం, పోరాటంలో గెలిచాం,
దీని గురించి ఆయన ఏమనుకుంటున్నారని మన ఛానల్ ప్రేక్షకులతో కొన్ని మాటలు మాట్లాడబోదాం.
కొంచెం తప్పుకోండి. సైడ్ సైడ్, అలాగే side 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 side.
గెలిచాం, గెలిచాం, పోరాటంలో గెలిచాం,
Congratulation sir. ఇది తాగి దీక్షను విరమించండి.
గెలిచాం, గెలిచాం, పోరాటంలో గెలిచాం,
చాలు చాలు, ఆపండి.
సార్ సార్ ఒక్క నిమిషం. అధికారం ప్రతిపక్షం వాళ్ళు ఇద్దరు దీనికోసం క్రెడిట్ తీసుకుంటున్నారు, ఏమనుకుంటున్నారు?
చెట్టు నరకడం చాలా ఈజీ అయిన విషయం అండి. కానీ రెండు మూడు జనరేషన్స్ కావాలండి ఇలాంటి ఒక చెట్టు పెరగడానికి. ఎప్పుడూ ప్రకృతితో మమేకమై బతకాలనుకునే మామూలు వ్యక్తిని నేను. నేను ఈ మతం, కులం ఇలాంటివేమీ చూడండి. కానీ ఎవరైనా ఏదైనా తప్పు చేశారంటే ఎవరు ఏంటని చూడను, మొహం మీద అడిగేస్తాను. అంతేనండి నేను.
గెలిచాం, గెలిచాం, పోరాటంలో గెలిచాం.
ఇంతవరకు ఎవరు సాధించని విషయం ఈయన ఒక్కడే సాధి.